ఓకేనా? పేరెంట్స్ని తీసుకొని కూడా రావచ్చు మీరు.
మీ పేరెంట్స్ని తీసుకొనే రావాలి. మొక్కలు ఎలా పెంచాలో 2 రోజులు నేర్చుకొని మీరు కూడా ఎలా పెంచాలో పెద్దవాళ్ళకి మీరు చెప్పాలి.
ఇంట్లో చక్కగా పేరెంట్స్కి చెప్పండి, ఓకేనా? ఓకేనా?
ట్రెడిషనల్ డ్రెస్లో రెడీ రండి.
హిమా, నువ్వు తీసుకున్నావు కదా, మళ్ళీ చేతులు పెట్ట. అసలు మీరు చేతులు పెట్టొద్దు నాన్న, ఇస్తారు ఇస్తారు.
అంటారు కోకోపీట్ ప్లస్ మెన్యూర్ మిక్స్ చేసి మనం పెంచుకున్నాం అనుకోండి, సాయిల్ ఫెర్టైల్గా రిచ్గా ఉంటుంది న్యూట్రియంట్స్లో. అండ్ ఒకవేళ ఒక ప్లాంట్
ఆ క్రోటన్ భలే పెరిగింది చిన్నగా.
నేను నీతో ఒక ఫోటో దిగుతాను, please please.
Sir, what is this sir?
Gongura.
Gongura.
ఇప్పుడు అదేంది వర్మీ కంపోస్టరా?
ఏది ఏది ఏది
Saraswati.
In English duckweed.
ఏది? ఇదా? ఇది సరస్వతి ఆకు, ఇది రణపాల.
రణపాల.
సార్ మీరు మా చేత
వాటర్ సేవింగ్తో పాటు ప్లాంట్స్కి మంచి వాటర్ని కూడా ఇస్తాం.
మనం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎవరు ప్లాంట్స్ గ్రో చేస్తారు ఇప్పటి నుంచి? Raise your hands.
Water waste చేయకుండా. మీ అందరూ ఈ సీడ్స్ ఏ ప్లాంట్కి సంబంధించిన సీడ్స్ గుర్తుపట్టగలరా?
మనం ఇవి కూడా స్టార్ట్ చేశారు కదా వీళ్ళు.
కొత్తిమీర సీడ్స్. ఫెర్టిలైజర్స్ అంటే మీకు తెలుసా? ఫెర్టిలైజర్స్ అంటే మీకు తెలుసా?
లేదా మీ దగ్గర ఉన్న మాన్యూర్ ఇందాక చూపించాం కదా, అవన్నీ మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు.
థర్డ్ క్లాస్లో ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఇక్కడ ఇవ్వండి.
Sorry, sorry, sorry అమ్మా,
అయిపోయిన వాళ్ళు, టైం అయిపోయింది వాళ్ళకు కూడా. నించున్న వాళ్ళందరూ వాళ్ళు వేసిన బొమ్మ కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని
మనం ఇవి కూడా స్టార్ట్ చేశారు కదా వీళ్ళు.
మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, మేడం తీసుకుంటారు. ఎన్టీఆర్ కళా పరిషత్ వార్షికోత్సవాల సందర్భంగా పెయింటింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపుగా 300 మందికి పైగా చిత్రకారులు, బాల చిత్రకారులు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకేంటంటే సబ్ జూనియర్స్ ఒకటో తరగతి నుంచి మూడో తరగతి వరకు, juniors fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th seniors, super seniors వచ్చేసేసి ఇంటర్మీడియట్, డిగ్రీ వాళ్ళ స్థాయి ప్రకారం వాళ్ళకు కొన్ని టాపిక్స్ ఇవ్వటం జరిగింది. టాపిక్స్ వచ్చేసేసి మొదటగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఒకటి, రెండు వచ్చేసేసి నేను ప్రకృతి, మూడు వచ్చేసేసి నేను నా భవిష్యత్తు అనే మూడు టాపిక్ల మీద వాళ్ళ బొమ్మలు గీయమని చెప్పి మేము ఇన్వైట్ చేసే వాళ్ళందరినీ. చాలా చక్కగా ప్రతి ఒక్క స్కూల్ నుంచి అందరూ పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క ప్రతిభను నిరూపించుకున్నారు. వాళ్ళందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ కన్సోలేషన్ ప్రైజులు, మూడు ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. అవన్నీ కలిపి 2వ తేదీ లాస్ట్ రోజు కాబట్టి ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. Thank you.